హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome back to General Points YouTube channel. ఈ షార్ట్ ద్వారా అయితే కెమిస్ట్రీకి సంబంధించి gases its and its laws, so gases మరియు వాటికి సంబంధించిన లాస్ మీద అయితే 4 బిట్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం ఈ షార్ట్లో. సో ఫస్ట్ బిట్ వచ్చేసి if the weather is very humid you will have to remove the emit gas through a dry tube containing. So మనకి వాతావరణం తేమగా ఉంటే దానిలో నుంచి ఈ తేమను ఏ విధంగా తీసివేస్తారు అన్నారండి. సో మనకి ఆన్సర్ వచ్చేసి అన్హైడ్రస్ కాల్షియం క్లోరైడ్. సో CaCl2ని యాడ్ చేస్తే వాతావరణం నుంచి ఈ తేమ గాలిని అయితే రిమూవ్ చేయొచ్చండి. సో దీన్ని తెలుగులో చూద్దాం. వాతావరణం చాలా తేమగా ఉంటుంది. సో ఈ తేమగా ఉండే సమయంలో విడుదలైనటువంటి వాయువుని తొలగించడానికి, అంటే గ్యాస్లో ఉన్నటువంటి హ్యూమిడిటీని తొలగించడానికి అన్హైడ్రస్ కాల్షియం క్లోరైడ్ CaCl2 అయితే కలిగినటువంటి పొగ్గట్టనైతే ఉపయోగించాలి అంటున్నాడు. సో మనకి CaCl2 anhydrous calcium chloride అనేటువంటి కెమికల్ని ఉపయోగిస్తే గాలిలో నుండి తేమనైతే అది రిమూవ్ చేస్తుందండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి the fumes of NO2 are in colour. So మనకి నైట్రోజన్ డయాక్సైడ్ యొక్క పొగలు అనేటువంటివి ఏ రంగులో ఉంటాయి అన్నారండి. సో మనకి నైట్రోజన్ యొక్క పొగలు అనేటువంటివి బ్రౌన్ కలర్లో అయితే ఉంటాయండి. సో ఇది కూడా RRB group D 2018 వచ్చిన బిట్ అండి. సో మనకి NO తెలుగులో చూద్దాం. NO2 nitrogen dioxide యొక్క పొగ ఎరుపు గోధుమ రంగుల్లో ఉంటాయి అన్నారు. సో ఇదండి. అలాగే నెక్స్ట్ బిట్ చూద్దామండి. What is the value of the gas constant R? So మనకి గ్యాస్ కాన్స్టెంట్ వాల్యూ are అనేటువంటిది ఎంత అన్నారు. So 8.31 joule per kelvin mole. So మనకి 8.314 అనేటువంటిది గ్యాస్ కాన్స్టెంట్ వాల్యూ అండి. సో మోస్ట్ ఇంపార్టెంట్, మనకి చాలా ఎగ్జామ్స్లో అయితే అడుగుతారు. సో మనకి గ్యాస్ కాన్స్టెంట్ వాల్యూ ఆర్తో అయితే సూచిస్తారు. సో ఈ ఆర్ వచ్చేసి 8.314 joule per kelvin mole. So ఇది RRB group D 2018 వచ్చిందండి. సో ఇదే బిట్ని తెలుగులో చూద్దాం. ఆర్తో సూచించబడే వాయు స్థిరాంకం విలువ ఎస్ఐ యూనిట్లో సుమారుగా 8.314 joule per mole into కెల్విన్గా అయితే ఉంటుంది అన్నారు. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి dash gas was not present in its free state at the time when life arose in earth. So జీవం భూమిపై జీవం ఉద్భవించే సమయంలో స్వేచ్ఛా స్థితిలోని లేని వాయువు ఏది అన్నారండి. సో మనకి జీవం భూమిపై ఉద్భవించే సమయంలో స్వేచ్ఛ స్థితిలో లేని వాయువు వచ్చేసి ఆక్సిజన్. సో మోస్ట్ ఇంపార్టెంట్, ఇది RRB group డిలో అడిగినటువంటి బిట్ అండి. సో తెలుగులో కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. భూమిపై జీవం మొదట ఉద్భవించేటప్పుడు దాని స్వేచ్ఛా స్థితిలో లేని వాయువు వచ్చేసి ఆక్సిజన్. సో ఇదండి ఈ షార్ట్ ద్వారా అయితే 4 బిట్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం. మీకు ఈ షార్ట్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.